తెలంగాణలో నేడు రెండో దశ గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. రాష్ట్ర వ్యాప్తంగా 3911 పంచాయతీలు, 29,917 వార్డుల ఎన్నికలు జరుగుతున్నాయి. మరి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ప్రస్తుతం పరిస్థితి అక్కడ ఉదయం ఎన్ని గంటలకు పోలింగ్ స్టార్ట్ అయింది? కాదు కొంత మందకొడిగా మొదలైందన్నట్టు విధంగా అర్థమవుతుంది నల్గొండలో. ప్రస్తుతం తాజా అప్డేట్ గురించి వెంకటరెడ్డిని అడిగి తెలుసుకుందాం ఆ ప్రతినిధిని. వెంకటరెడ్డి, ప్రస్తుతం నల్గొండ జిల్లా వ్యాప్తంగా అంటే రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఉదయం 7 గంటల నుంచే ఈసారి రెండో విడతలో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి భారీగా ఓటర్లు బారులు తీరినట్లు అర్థమవుతుంది. చాలా కోలాహల వాతావరణం, పండుగ వాతావరణం చూస్తున్న అర్థమవుతుంది ఎటు చూసిన గ్రామాల్లో. కాకపోతే నల్గొండ జిల్లా వ్యాప్తంగా కొన్ని చోట్ల మందకొడిగా ఉదయం ఎన్నికలు సంబంధించినటువంటి సరళి మొదలైనట్టు అర్థమవుతోంది. ఎందుకు కొంత వాతావరణ ప్రభావమా? ప్రస్తుతం పరిస్థితి ఏంది? తాజా అప్డేట్ ఏంది అక్కడ?
జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 613 గ్రామ పంచాయతీలకు రెండో ఫేజ్ లో ఎన్నికలు నిర్వహించేందుకు వైపుకు అధికారులు పూర్తి స్థాయిలో సమాయత్తం చేసినప్పటికీ కూడా ఇక ఏకగ్రీవమైనటువంటి 71 సర్పంచ్ స్థానాలు మినహా 542 గ్రామ పంచాయతీలకు నల్గొండ, యాదాద్రి, సూర్యాపేట జిల్లాల పరిధిలోని 23 మండలాల్లో ఎన్నికలైతే కొనసాగుతున్నాయి. అయితే ప్రస్తుతం మనం ఇక నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండల కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ ఉదయం 7 గంటలకు పోలింగ్ ప్రారంభమైనప్పటికీ కూడా చలి తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలోనే ఇప్పుడిప్పుడుగానే కొంతమేర ఇక 9 గంటలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు ఆ పబ్లిక్ అంతా కూడా ఓటింగ్ తమ పోలింగ్ లో ఓటింగ్ వినియోగించుకునేందుకైతే పంచాయతీ సెంటర్లకు అయితే వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఇప్పటి వరకు ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి 23 మండలాలను పరిశీలిస్తే 23%కు మించి కూడా ఇక ఎప్పుడు పోలింగ్ అయితే నమోదు కాలేదని అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. ఇక నల్గొండ జిల్లాను పరిశీలిస్తే మిర్యాలగూడ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి మాడుగులపల్లితో పాటు వేములపల్లి, మిర్యాలగూడ, అడవిదేవులపల్లి, అనుముల, త్రిపురారం, సాగర్, తిరుమలగిరి మండలాలతో మొత్తం 10 మండలాల పరిధిలో ఇక నల్గొండ జిల్లాలో పోలింగ్ కొనసాగుతుంది రెండో దశ. ఇక సూర్యాపేట జిల్లాను పరిశీలిస్తే కోదాడ పరిధిలో ఉన్నటువంటి 6 మండలాలతో పాటు సూర్యాపేట జిల్లా పరిధిలో జిల్లా హెడ్ క్వార్టర్ సమీపంలో ఉన్నటువంటి మరో 2 మండలాలు, మొత్తం 8 మండలాల పరిధిలో కూడా ఇక 158 పంచాయతీలకైతే పోలింగ్ కొనసాగుతోంది. మరొక వైపు ఇక యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి యాదాద్రి, వలిగొండతో పాటు రామన్నపేట, భువనగిరి మండలం, అదేవిధంగా బీబీ నగర్, భూదాన్ పోచంపల్లి మండలాల్లో పోలింగ్ అయితే రెండో దశ కొనసాగుతుంది. మొత్తం కలిపి 150 స్థానాలు యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉంటే 10 స్థానాలు ఏకగ్రీవం కాగా 140 గ్రామ పంచాయతీలకు ప్రస్తుతం అయితే ఎన్నికలు కొనసాగుతున్నాయి. చెదురుమదురు ఘటనలు మినహా ప్రశాంతంగా నల్గొండ జిల్లాలో పోలింగ్ అయితే కొనసాగుతుందని చెప్పొచ్చు. ప్రస్తుతం ఇక ఈ రోజు మధ్యాహ్నం 2 గంటల తర్వాత సూర్యాపేట జిల్లాలో జరిగినటువంటి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఘర్షణలో మృతి చెందినటువంటి నూతనకల్ మండలం లింగంపల్లి గ్రామానికి చెందిన బీఆర్ఎస్ కార్యకర్తను పరామర్శించేందుకు బీఆర్ఎస్ అధినేత ఇక వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పర్యటన కొనసాగుతుండడంతో ఆ ప్రాంతంలో కొంత ఉద్రిక్త వాతావరణం అయితే కొనసాగుతుంది. మరొకవైపు నల్గొండ జిల్లా కేంద్రానికి సమీపంలో జరిగినటువంటి కొన్ని ఘటనల దృష్ట్యా అంటే ఔరవాన్లో నిన్న జరిగినటువంటి ఘటన పరిశీలిస్తే ఓడిపోయినటువంటి బీఆర్ఎస్ అభ్యర్థి దేవుని ఫోటో, అదేవిధంగా పురుగుల మందు డబ్బాతో తన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ప్రమాణం చేయించి తాను ఇచ్చిన 2000 రూపాయలు వెనక్కి ఇవ్వాలంటూ ఇక వారితో వాగ్వాదం దిగడంతో కూడా ఇక కొంత గందరగోళ పరిస్థితి ఆ గ్రామంలో నెలకొనడంతో అలాంటి ఘటనలు చెదురుమదురుగా నల్గొండ జిల్లాలో నెలకొని ఉన్నాయి. మరొక వైపుకు 2 రోజుల క్రితం జరిగినటువంటి మొదటి దశ పోలింగ్ సంబంధించి చిన్న కాపర్తిలో జరిగినటువంటి పోస్టల్ బ్యాలెట్లు కావచ్చు, అదేవిధంగా బ్యాలెట్ పత్రాల స్లిప్పులన్నీ కూడా డ్రైనేజ్ లో వెలికి రావడంతో కూడా అక్కడ కూడా కొంత ఘర్షణ వాతావరణం కొనసాగుతుంది. ఈ రెండు గ్రామాలపై దృష్టి సారించినటువంటి ఈసీగా చర్యలకైతే ఓవైపు ఉపక్రమించిందని చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా నల్గొండ జిల్లాను పరిశీలిస్తే 284 గ్రామ పంచాయతీలకు ఇక 38 గ్రామ పంచాయతీలు రెండో దశలో ఏకగ్రీవమయ్యాయి. 2 గ్రామ పంచాయతీలు అంటే మాడుగులపల్లి మండలంలో ఉన్నటువంటి ఇందుగులతో పాటు హాలియా హనుమల సమీపంలో ఉన్నటువంటి పేరూరు గ్రామంలో ఎన్నికలైతే జరగడం లేదు. మరొక దగ్గర రిజర్వేషన్ అంశంతో గ్రామస్తులంతా కూడా ఎన్నికను బహిష్కరించి ఎవరు కూడా నామినేషన్ వేయకపోవడంతో అక్కడ పూర్తి స్థాయిలో ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ నిలిచిపోయిందని చెప్పొచ్చు. నల్గొండ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రెండో సరళి మొత్తం కూడా ప్రశాంతంగా కొనసాగుతున్నప్పటికీ చెదురుమదురు ఘటనలు మినహా నల్గొండ జిల్లాలో అయితే ఇక మందకొడిగా పోలింగ్ కొనసాగుతుందని చెప్పొచ్చు. రహీం,
వెంకటరెడ్డి, ప్రస్తుతం చూసుకుంటే అక్కడ రెండో విడత గ్రామ పంచాయతీ సంబంధించిన ఎన్నికల్లో ఇటు బీఆర్ఎస్ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఇది యాక్చువల్గా రాజకీయ సంబంధించినటువంటి గుర్తులు లేకపోయినప్పటికీ కూడా పోటీ మాత్రం చాలా ఫిస్టేజ్గానే తీసుకున్నట్టు అర్థమవుతోంది. రెండు పార్టీలు అంటే దాదాపు మూడు పార్టీలకు సంబంధించిన ప్రధాన పార్టీల అభ్యర్థులు కూడా ఎక్కడికక్కడ దాన్ని సీరియస్గా తీసుకున్నట్టు అర్థమవుతుంది. ఎందుకంటే ఇది రాజకీయాలకు అతీతంగా జరిగేటువంటి సర్పంచ్ ఎన్నికల్లో కూడా ఇటు శాసనసభ్యులతో పాటు అందరూ దాన్ని ఇన్వాల్వ్ అయిపోయి అక్కడ ఓటర్లు అడగటం కానివ్వండి, అదేవిధంగా దీన్ని ఒక రాజకీయంగా చూసుకొని అంటే గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి సింబల్స్ ఏదైతే ఉన్నాయో అక్కడ లోకల్ సింబల్స్ ఉన్నప్పటికీ కూడా ఆ సింబల్స్ని కూడా పబ్లిక్గా ప్రచారం చేస్తూ కొంతమంది శాసనసభ్యులు కూడా అక్కడ తిరిగారంటే వార్తల నేపథ్యంలో ప్రస్తుతం అక్కడ పోటీ హోరాహోరీగా ఉందా, ఎలా ఉంది, తాజా అప్డేట్ ఏంటి?
కాంగ్రెస్ పార్టీకి 11 మంది ఎమ్మెల్యేలు, 2 మంత్రులతో పాటు ఎమ్మెల్సీలు, 2 ఎంపీలు కూడా భారీ మెజార్టీతో గెలుపొందారు. నల్గొండ జిల్లా వ్యాప్తంగా దాదాపు 90% స్థానాలు కైవసం చేసుకుంటామని కాంగ్రెస్ పార్టీ భావించినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు ఇప్పటి వరకు 64 నుంచి 70% ఉమ్మడి నల్గొండ జిల్లాలో గెలుపొందారు. బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి మద్దతుదారులతో పాటు రెబల్ అభ్యర్థులంతా కూడా 34% వరకు గెలుపొందారు. ఇతరులు 2 నుంచి 8% వరకు గెలుపొందడంతో పాటు బీజేపీకి సంబంధించి ఇక 13 స్థానాల్లో ఇప్పటి వరకు నల్గొండ జిల్లాలో సర్పంచ్ స్థానాలు గెలుచుకోవడంతో కూడా ఇక మూడు ప్రధాన రాజకీయ పార్టీల మధ్య కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య తీవ్ర పోటీ అయితే నెలకొందని చెప్పొచ్చు. టఫ్ ఫైట్ ఇస్తూ బీఆర్ఎస్ అయితే రెండో దశ, మూడో దశలో సర్పంచ్ స్థానాలు గెలుచుకునేందుకు పావులు కదుపుతూ ఇక మద్దతుదారులను గెలిపించుకునే ప్రయత్నాల్లో బీఆర్ఎస్ ఉంది. 90% స్థానాలను ఖచ్చితంగా గెలుపొందుతామంటూ ధీమా వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ పార్టీ 2, 3 విడతలకు సంబంధించినటువంటి పోలింగ్ సరళను పర్యవేక్షిస్తూ కూడా వారికి మద్దతు పలుకుతున్న పరిస్థితి అయితే కనపడంతో కూడా ఇటు ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణులు హోరాహోరీగా గ్రామ పంచాయతీ ఎన్నికలను రెఫరెండంగా తీసుకొని ముందుకైతే సాగుతున్నాయని చెప్పొచ్చు. ఇక ప్రశాంతంగా ఈ రోజు జరుగుతున్నటువంటి రెండో దశ గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ సంబంధించి ఇప్పటికే 9 గంటలకు దాదాపు 23% దాటి కూడా పోలింగ్ నమోదైనట్టుగా సమాచారం అయితే వస్తుంది. ప్రతి 2 గంటలకు ఒకసారి ఎన్నికల పోర్టల్లో ఫలితాలను అప్లోడ్ చేసేందుకు ఎన్నికల కమిషన్ ఇప్పటికే సిద్ధమైన తరుణంలోనే 11 గంటలకు ఒకసారి, మధ్యాహ్నం 1 గంటకు ఒకసారి మాత్రమే ఈ ఎన్నికల పోలింగ్ సరళికి సంబంధించినటువంటి తాజా అప్డేట్స్ అన్నింటినీ కూడా పోర్టల్లో అప్లోడ్ చేసేందుకు వైపు అధికార యంత్రాంగం అంతా పూర్తి స్థాయిలో సమాయత్తమైంది. ఇక ఈసారి ప్రధానంగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా అభ్యర్థి నచ్చినట్టయితే ఓటాకు ఓటేసుకునే విధంగా నోటాను కూడా తీసుకొచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఆ నోటాకు కూడా మొదటి విడతలో కొంతమేర ఎక్కువ ప్రభావిత గ్రామాల్లో, సమస్యాత్మక ప్రాంతాల్లో నోటాను వేసినట్టుగా ఎంచుకున్నట్టుగా కూడా అధికారుల పరిశీలనలు అయితే వెల్లడడంతో కూడా కొంత ఆందోళనకరంగా కొన్ని గ్రామాల్లో పరిస్థితి ఉందని చెప్పొచ్చు. ఇక ఇప్పటి వరకు ఉన్నటువంటి 542 గ్రామాల్లో 40 గ్రామాల్లో సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తించారు. అక్కడ ప్లాటూన్ బలగాలతో పాటు మూడంచెల పోలీస్ భద్రత కూడా కొనసాగుతుంది. పోలింగ్ కేంద్రానికి 100 మీటర్ల సమీపంలో ఎక్కడ గుంపులు ఉండకుండా కూడా పూర్తిస్థాయి జాగ్రత్త చర్యలు అయితే చేపట్టారు. ఇక ప్రస్తుతం మాడుగులపల్లి, వేములపల్లితో పాటు మిర్యాలగూడ, అడవిదేవులపల్లి ప్రాంతాల్లో కొన్ని సమస్యాత్మక కేంద్రాలు గుర్తించినటువంటి నల్గొండ జిల్లా పోలీసుతో పాటు ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఎన్నికల సిబ్బంది కూడా పూర్తి స్థాయిలో సమాయత్తమవుతూ ప్రశాంతమైన వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా ప్రజలకు అన్ని అవకాశాలు కల్పిస్తూ కూడా ముందుకు సాగుతున్న పరిస్థితి నల్గొండ జిల్లాలో ఉంది.